నమస్తే, నేను మీ వెంకట్. మీరు చూస్తున్నారు వందే మాతరం టీవీ ఎక్స్ప్రెస్ న్యూస్. ఈరోజు మనం సైంటిఫిక్ వాస్తు పండిత్, సైంటిఫిక్ వాస్తు సిద్ధాంతి ganesh chary గారితో ఉన్నాము. ganesh chary గారు ఇన్ని రోజులు కాస్మిక్ ఈ స్కానర్, హ్యాండ్ స్కానర్ ద్వారా ప్రతి వాళ్ళకు సమస్యను కనుక్కొని సమస్యను పరిష్కరించారు. ఇప్పుడు కొత్తగా కొత్త టెక్నాలజీ, నూతన టెక్నాలజీతో ముందుకు వస్తున్నాం అంటున్నారు. అసలు ఏం టెక్నాలజీ అది, దాని ద్వారా రిజల్ట్ ఎలా ఉంటుంది కనుక్కుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అండి, నా పేరు ganesh chary, మీ వాస్తు పండిత్. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే 3D ADS 777 machine తీసుకొచ్చిన. దీని ద్వారా ప్రతి ఒక్కరికి డిజిటల్ ఆరా స్కానర్ చెక్ చేయొచ్చు, మరి వాళ్ళ హెల్త్ చెక్ చేయొచ్చు, 7 చక్రాస్ ఆటోమేటిక్ చెక్ చేయొచ్చు. అది ఎలా చెక్ చేస్తారంటే ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది ఈ 3D scanner ఇట్లా ఆన్ చేసి, ఇలా ఆన్ చేసి ఈ రకంగా వస్తుంది.
ఓకే,
బీపు డిస్ప్లే వస్తుంది.
అంటే వెనకాల డిస్ప్లే కూడా ఉంటుందండి. ఓకే
అక్కడ మీకు టీవీలో ట్యాబ్లో కూడా కనిపిస్తుంది.
ఓకే
ఇలా ఉంది. ఇలా మనం మనిషి యొక్క ఆరాను స్కాన్ చేయొచ్చు, లేదా డిజిటల్గా కూడా చేయొచ్చు ఈ విధంగా.
ఓకే ఓకే.
దీని ద్వారానే మన మనిషికి ఏ శక్తి ఉంది, మన IR infrared ఉందా, ఎటువంటి శక్తి ఉందో మనం దీని ద్వారా స్కాన్ చేయొచ్చు. ఈ 777 5G scanner ఇది. దీని ద్వారా ఇంట్లో కూడా ఏ మూలలో ఏముంది, ఎలిమెంట్స్ 8 ఎలిమెంట్స్, 16 ఎలిమెంట్స్ ఆ ద్వారా మొత్తం చెక్ చేయొచ్చు. ఏ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏ బూస్టర్ ఎక్కడి నుంచి పడిపోతుంది మొత్తం తెలుసుకోవచ్చు. ఆ ఇంట్లో ఎలాంటి ఎనర్జీ ఉంది దాన్ని రిమూవ్ చేసేసి జియోపతిక్ రాడ్లు, ఈ క్రిస్టల్స్ ద్వారా మనము ఆటోమేటిక్గా ఆ ఇల్లు రెమెడీ చేయవచ్చు.
ముఖ్యంగా ఆ పాత టెక్నాలజీకి ఇప్పుడు కొత్త టెక్నాలజీ గల తేడా ఏంటి?
3D 777 5G అని కొత్త మిషన్ వచ్చింది. ఇది ఆల్రెడీ డైనమిక్ అని చెప్పి వాళ్ళు దీన్ని ఇది చేస్తున్నారు. దీనిలో ఆటోమేటిక్ ఇది ఏంటంటే ఇక నీకు ఇట్లా ఆరా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్ డిజిటల్ ఆరా స్కానర్ ఇది.
ఓకే
ఈ విధంగా దీన్ని స్కాన్ చేసి మనము బాడీలో ఉన్నటువంటిది చెప్పొచ్చు, ఇంట్లో ఉన్నటువంటిది ఏ ఎలిమెంట్ సరిగా లేదు దాన్ని కూడా చెప్పొచ్చు. ప్రతి హీలింగ్ కూడా చేయొచ్చు, చక్రా హీలింగ్ అంటారు. 7 చక్రాస్ హీల్ చేయొచ్చు.
ఓకే.
లేదా ఇప్పుడు ఒక గ్లోబల్ ఉంటుంది, ఆ గ్లోబల్ ద్వారా కూడా ఇల్లు యొక్క వాస్తును సెట్ చేయొచ్చు. అక్కడ వచ్చే జియోపతిక్ లైన్లను ఆ గ్లోబల్ రిమూవ్ చేస్తుంది.
అయితే గురువుగారు, ఇంతకుముందుకు కాస్మిక్ ఈ స్కానర్ ద్వారా మీకు ఏదైనా టెక్స్ట్ కానీ ఏది కానీ ఏర్పడకపోయేది, అంటే తెలియకపోయేది. దాన్ని జస్ట్ కేవలం పెట్టి మీరు చేతిలో స్టోన్ కానీ లేకపోతే ఇంకేదైనా పట్టుకోవడం చూసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఈ స్టోన్ అయితే వస్తుందని చెప్పేసి దీంట్లో ప్రింట్ ఏమైనా వస్తుందా, దీంట్లో టెక్స్ట్ టైప్ చేసి ఏమైనా చూపిస్తుందా?
మొత్తం ఆన్లైన్ వస్తుంది మీకు. ఇలా మనము ట్యాబ్లో ఆన్ చేస్తే ఈ ట్యాబ్ తీసుకొని ఇందులో మన పేరు మెన్షన్ చేసినాం. పేరు మెన్షన్ చేసి ఇది కొట్టేస్తే ఆటోమేటిక్ మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, సిటీ కొట్టేస్తే ఇది వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఏది చేయాలి, ఆరా స్కానర్ చేయాలా, 7 చక్రాస్ చేయాలా, ఆటో చక్రాస్, ఇట్లా చేసేస్తే నీ ఫోటో తీసుకున్నాం అనుకో, automatic మూలాధార చక్రం నుంచి మొత్తం వచ్చేస్తుంది.
Okay
ఇప్పుడు ఈయన మీ యొక్క ఫోటో తీసుకున్నాను, ఇది చేలో పట్టుకోండి, ఇది మీకు ఇక డైరెక్ట్ ఛానల్ ద్వారా చూపిస్తున్నా.
ఓకే ఓకే ఓకే
ఈ విధంగా ఇది పెట్టేస్తే 7 చక్ర ఎలా పనిచేస్తుంది, ఇంకో ఆటోమేటిక్ 7 చక్ర స్కానింగ్. నేను ముట్టుకునేది లేదు, పట్టుకునేది లేదు, ఈ మిషన్ ద్వారా డైరెక్ట్ అదే స్కాన్ అయితేనే ఉంటుంది. అగో
okay okay okay. అయితే ఇప్పుడు ఇంతకుముందుకేమో మీరు పట్టుకొని మమ్మల్ని చూసేవారా?
పట్టుకొని చూసేది, డబ్బీలేసి ఏ చక్ర పనిచేస్తలేదు ఏం కథ అనేది మొత్తం చెప్పేటోని.
ఓకే
ఇప్పుడు ఈ మూలాధార చక్ర ఇంట్లో చూపిస్తుంది, రూట్ చక్ర అంటారు ఇది.
ఓకే
రూట్ చక్ర ఎంత ఉంది, అగో ఇది
ఓకే ఓకే. ఒకసారి ఈ డిస్ప్లే అటు తిప్పండి.
ఇట్లా ఇది చూడండి, ఇట్లా డిస్ప్లే అవుతుంటుంది.
ఓకే
ఇగో రూట్ చక్ర 32 ఉంది, డైరెక్ట్ ఆటోమేటిక్.
ఓకే
మళ్ళా నీకు స్వాధిష్టాన చక్ర, స్కారల్ చక్ర దానికి వెళ్ళిపోతుంది.
ఓకే. అంటే నెక్స్ట్ అదే
అది ఆటోమేటిక్గా మనం చేతితో చేసేది ఏం లేదు.
అంటే 7 చక్రాస్ సంబంధించి ఒకటేసారి చూపించేస్తుంది.
ఒక్కసారి మొత్తం 7 చక్రాస్ అన్నీ ఏది ఎక్కువ పనిచేస్తుంది, ఏది తక్కువ పనిచేస్తుంది, దానికి హీల్ చేయడానికి మళ్ళీ మనం బ్యాక్ పోయి మళ్ళీ దాని ద్వారానే ప్యాడ్స్ పెట్టేస్తే హీల్ అయిపోతుంది.
ఓకే Okay okay.
Healing pods ఉంటాయి, ఆ ప్యాడ్లు పెట్టి హీల్ చేయొచ్చు చక్రాలని.
ప్యాడ్స్ అంటే అవేంటి?
అవి ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ చక్రాలు, ఈ హీల్ ఇది ఈ చక్రాలు ఇవి ఆ చేతిలో పెట్టుకుంటే ఆటోమేటిక్ హీల్ అయిపోతాయి.
ఓకే ఓకే. ఓహోహో. అంటే ఈ ప్యాడ్స్ని మళ్ళీ ఏ ప్యాడ్ ఏ చక్రం అయితే తక్కువ ఉందో అది పెడతారు.
ఆ చక్ర హీల్ అయిపోతుంది ఆటోమేటిక్. నీ 7 చక్రాస్ ఇగో 89% ఉంది నీది స్వాధిష్టాన చక్ర.
రియల్. ఓకే. రియల్ ఇది చాలా అద్భుతం. ఎందుకంటే మీరు చెప్పింది వినడం కాకుండా డైరెక్ట్ చూపిస్తున్నా, అంటే లైవ్గా కనపడుతుంది.
చూపిస్తున్నా, అందుకే మీకు ఇప్పుడు మీకు అనుభవం అవుతుంది కదా, మీకు తెలిసిపోతుంది దీన్ని ఏందనేది.
అవునవును. ఇప్పుడు
98% మణిపూర చక్ర యాక్టివేట్ ఉంది.
ఓకే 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 ఓకే.
ఎంత బాగుంటుంది ఇది. మనం ఇప్పుడు అన్ని డబ్బీలు తీసేయడం దానికంటే ఇది చాలా
ఇప్పుడు ఆ బాక్సులు అప్పుడు ఇంతకుముందుకు లాలాజలం అవన్నీ ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు.
తీసుకున్నాను. లేదు, అవసరం లేదు. ఖాళీ ఆ స్టోన్ పట్టుకుంటే నీకు ఎంత ఆరా ఉంది నీ దీని ద్వారానే తెలిసిపోతుంది ఆటోమేటిక్.
ఓకే. అంటే ఇంతకుముందుకేమో మీరు ఎట్లా ఎంత ఉంది అనేది ఎట్లా చెప్పేవాళ్ళు ఇంతకుముందుకు?
నేను డిస్టెన్స్ని బట్టి చెప్పేవాడిని, ఓపెన్ చేసి డిస్టెన్స్ని బట్టి ఎంత దూరం వస్తుంది నీకు ఆరా.
ఓపెన్ చేసి. Okay okay
ప్రతి మనిషికి 9 ఫీట్ల ఆరా ఉండాలి.
okay
అది తగ్గింది అనుకో రివర్స్ మాట్లాడతారు. అలా 84% అనాహత చక్ర ఉంది.
okay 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 okay.
సరే గురుగారు, అయితే అంటే ఇట్లా కంప్లీట్గా ఇట్లా.
ఇది మొత్తం కంప్లీట్ కానీ కంప్లీట్ కావాలి.
ఓహో, సూపర్.
కంప్లీట్ అయితేనే నీకు ఇది మళ్ళీ ఆఫ్ అవుతుంది.
ఆహాహా, లేకపోతే ఆఫ్ అవ్వదు.
లేదు మళ్ళీ బ్యాక్ పోవాలంటే మొత్తం ఇది చేయాలి.
అంటే ఈ టెక్నాలజీ మీరు ఎక్కడి నుంచి తెప్పించారు, ఎక్కడి నుంచి?
ఇది నేను బయట నుంచి తెప్పించానండి.
ఓకే.
ఇది టెక్నాలజీ చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రాక్టీస్ చేసినాక అందరికీ చాలామందికి హెల్ప్ అవుతుందనే భావిస్తున్నా.
ఓకే.
హెల్ప్ కావాలి కూడా. అందరూ ఈ ప్రపంచంలో ఎదుటి వ్యక్తి బాగుంటేనే మనం బాగుంటాం.
ఓకే.
ఎవరైనా సరే వాళ్ళు ఎదుటి వ్యక్తి మంచిగా ఉంటే మనకు ఎప్పుడో ఒకసారి సహాయపడతాడు, ఏ విధంగానైనా తోడ్పడతాడు.
సమాజానికి కూడా సహాయపడుతుంది.
అందుకే అందరు బాగుండాలనే చెప్తున్నా. దానికోసమే నేను ఇది చేయడం కూడా, ఈ వృత్తి వాస్తు పండితునిగా చేయడం కూడా అందరు బాగుండాలనే చేస్తున్నా నేను.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని చక్రాస్ కంప్లీట్ అయ్యాయి గురుగారు?
6 కంప్లీట్ అయినాయి, 66 ఉంది.
ఓకే.
నీదేది ఆజ్ఞాచక్రం, థర్డ్ I.
Third I 66% ఉందండి. అంటే నేను దేని గురించి అయినా.
మెయిన్ మూలాధార ఉంది. మూలాధార ద్వారా నీకు నాభి కింద మోషన్స్ అవి ఇవి అది ఫ్రీ ఉండటం లేదు.
ఓకే.
దానివల్లనే 100% కదా మూలాధార.
ఓహో, అంటే ఇది ఇప్పుడు రిజల్ట్ తెలుస్తుంది మీకు. ఓకే ఓకే. అంటే దేని ద్వారా ఎట్లా అన్నట్టు తక్కువ ఉంటుంది?
అది మూలాధార ఉంటే ఇట్లా, స్వాధిష్టానం ఉంటే ఇట్లా, మణిపురం అది బాగుంది.
ఇప్పుడు 98% ఉందండి.
నీకు ఆజ్ఞ స్వాధిష్టాన చక్ర బాగుంది అంటే దేవుని జ్ఞానము, ఆ జ్ఞానాన్ని కూడా మొత్తం నీకు బయోడేటా వచ్చేస్తుంది మొత్తం.
ఓకే. అనుగ్రహం. Okay
ఇగో ఇలా రిపోర్టే వచ్చేస్తుంది మనకు.
okay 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 okay.
ఇది కనిపిస్తుందా? ఇగో ఒక మూలాధారనే రెడ్ వచ్చింది, తడమే అన్నీ గ్రీనే ఉంది.
Right. Okay. Green వచ్చింది.
ఇగో దానికి ఎట్లా చేయాలి రెమెడీ?
ఓకే, సూపర్, అద్భుతం అండి ఇదైతే.
ఇగో ఇది చూడండి, ఇగో మొత్తం ఇగో ఏది ఇది ఒకటే ఏముంది, దీనివల్ల ఏమవుతుంది?
ఓకే ఓకే ఓకే. ఓహో, టెక్స్ట్ కూడా.
మొత్తం
ఓకే ఓకే. ఎవ్రీథింగ్.
ఇగో మొత్తం చక్రాలన్నీ మొత్తం వస్తాయి.
ఓకే.
బయోడేటా నీకు అన్నీ పంపించవచ్చు.
అంటే దీని నుంచి మీరు అప్పుడు రెమెడీ ఏది దేనికి ఏం చేయాలి రెమెడీ అనేది మీరు చెప్తారు అన్నట్టు.
కావాలా అని చెప్తామా? అంతే. రికమెండేషన్ చక్ర, రూట్ చక్ర ఒకటి, థర్డ్ I, రెండే చక్రాలు.
okay.
రూట్ చక్ర, రూట్ చక్ర, థర్డ్ I, అది 32 ఒకటి ఉంది, ఒకటి 60 ఉంది కదా, అదే అవి రెండు చక్రాలకు నీకు రికమెండ్ చేయాలి.
అంటే ఇప్పుడు ఈ రెండు నాకు అవసరం లేదు. అవును.
ఇది రెమెడీ చేసుకోవాలి.
అంటే రెమెడీ చేసుకోవాలి. ఓకే.
అప్పుడు ఆటోమేటిక్ నీకు ఫుల్ అయిపోతుంది. ఇగో మొత్తం వచ్చేస్తుంది ఇలా.
యాక్టివేట్ అయిపోతుంది. ఓకే
స్టెబిలిటీ,
okay
confidence
okay
అన్నీ ఉంటాయి. స్పిరిచువల్, ఇదంతా మొత్తం బయోడేటా వచ్చేస్తుంది.
okay okay. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు దానికి సంబంధించిన అంటే స్టోన్ వాడాలా నేను, నాకు దేని గురించి దేని వాడాల్సి వస్తుంది మామూలుగా ఆ యాక్టివిటీ కావాలి అని అంటే?
యాక్టివేట్ కావాలంటే ఇదాని ద్వారానే హీల్ చేయొచ్చు నేను, దాని ద్వారానే హీల్ చేయొచ్చు ఇప్పుడు నేను.
అంటే అద్భుతమైన న్యూ టెక్నాలజీ ఇదంతా.
అవును అవును.
అంటే మారుతున్న కాలాన్ని బట్టి సైన్స్లో టెక్నికల్గా మనిషిని సెట్ చేయడం అంతే కదా?
అంతే. ఇప్పుడు నేను నీకు ఇది మొత్తం పంపిస్తాను చూడండి.
ఓకే,
నీకు మొత్తం ఇంటికాడ కూర్చొని చదువుకోవచ్చు మొత్తం నీకు Biodata.
everything. Okay okay, thank you గురుగారు.
Okay, thank you.
చక్రాలు, 7 చక్రాస్ గురించి మీరు పూర్తి డీటెయిల్స్ ఇచ్చారు.
అవును అవును
ఇంతకు ముందుకు ఇంకోటి చెప్పారు, ఒక మనిషికి ఆరా ఉండాలి, ఆరాని ఎలా స్కాన్ చేస్తారు, ఆరా సంబంధించి.
అవును. ఆరాది అంటే ఆరాది కూడా ఇలానే స్టార్ట్ చేస్తాం. ఇంతకుముందు ఆరా చెక్ చేయాలంటే మనిషి సెలైవా తీసుకొని ఆ డబ్బీలో పెట్టి ఆయన స్కాన్ చేస్తే ఎంత దూరం వస్తుంది ఆరా అనేది తెలిసేది. ఇప్పుడు అలా కాదు, ఇలా ADS 777లోకి పోయి automatic machine start చేసి ఇప్పుడు ఆటోమేటిక్ ఇందులో వచ్చేస్తుంది.
Okay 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 ఓకే
దీన్ని ఇట్లా పట్టుకోవాలి, ఆ చేయి కూడా మీద పెట్టేసేయి.
ఓకే
ఇప్పుడు నేను మళ్ళీ వెంకట్ అని కొట్టేస్తా.
okay.
Venkat అని కొట్టినాను, వెంకట్ వెంకట్ ఇలా కొట్టి ఓకే అగ్రి చేసిన.
ఇంకా
నీకు ఆరా, ఆటో ఆరా, నీ ఫోటో తీసుకుంటే Same photo తీసుకొని దీన్ని స్కాన్ చేస్తే మొత్తం నీ దగ్గర ఆరా ఎంత ఉంది తెలిసిపోతుంది.
మళ్ళీ same photo. Okay okay okay
automatic aura scanning అట్లా మొత్తం నీకు రెడ్ అట్లా వస్తుంది కదా,
okay. Different different
different different మొత్తం స్కాన్ చేస్తుంది నీ బాడీని మొత్తం. ఇది Digital aura scanner అంటారు ఇది.
body. ఇదే డిజిటల్ అన్నట్టు. ఇంతకుముందుకు కష్టం అంటే వచ్చి చూసి చెక్ చేసుకునే వాళ్ళకి ఏం తెలియకపోయేది.
తెలియదు ఇప్పుడు కొత్త కదా ఇది, కొత్త మిషనే ఇది.
ఇప్పుడేమో ఇది డైరెక్ట్ లైవ్లో వాళ్ళకి చూపించుకుంటే కూడా చేయొచ్చు.
5G ఇది, 5G 777 అంటారు ఇది.
ఓకే ఓకే. ఇప్పుడు ఆరాన్ని చెక్ చేస్తుందా అండి?
ఆరా స్కాన్ చేస్తుంది నేను మొత్తం.
Okay okay okay
93% ఆరా ఉంది, మంచిగా ఉంది. 9 ఫీట్లు ఉంది.
okay.
9 ఫీట్లు అంటే 90 ఫీట్లు ఉన్నట్లు లెక్క. ఇగో ఇది కూడా నీకు పంపించేస్తాను.
Okay okay.
ఇగో share Full report వచ్చేస్తుంది ఇది కూడా.
Everything report.
ఇగో 93% 9 feet ఉంది ఆరా size analyse.
Okay okay
ఇది ఇలా పంపించుకుంటే మనకు రిపోర్ట్ పీడిఎఫ్లో వచ్చేస్తుంది.
okay okay.
ఇలా చెక్ చేయొచ్చు. ఇప్పుడు మనం ప్రతిదీ కూడా ఇలానే కంప్యూటర్ ద్వారానే.
ఇప్పుడు ఇంత అద్భుతంగా ఆరాన్ని కూడా చెక్ చేశారు. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఇప్పుడు ఆరా చెక్ చేసినాము, చక్రా చెక్ చేసినాము. చక్రాను హీలింగ్ ఎలా చేస్తామంటే ఇలా ఏమవుతుందంటే నీ పేరు కొట్టేసి దీనిలో ఇప్పుడు అగ్రి అని ఓకే చేస్తే ఆటోమేటిక్ మళ్ళీ నేను ఏం హీల్ చేయాలి, పెయిన్ హీలింగ్ ఉందనుకో మనకు, చక్రా హీలింగ్ ఉంటే చక్రా హీలింగ్ అని అవుతాలి, pain healing ఉంది.
Okay okay okay
ఇప్పుడు ఇది పెయిన్ హీలింగ్ ఎలా చేయాలి, చేయలు ఇటు పట్టండి, అంగి మీద కొంచెం ఇలా ఇలా పెట్టేసి ఈ పెయిన్ బాడీలో ఏ పెయిన్ ఉంది, లెగ్గా ప్యానలా ఇలా ఉంది, ఇలా చేసేసి ఓకే అగ్రి చేయాలి.
ఓకే,
ఇప్పుడు హ్యాండ్ ఉంది, హ్యాండ్ ఇప్పుడు నీకు హీల్ అవుతుంది, హ్యాండ్ హీల్ అవుతుంది.
అంటే బాడీలో ఎలా? ఓకే, అంటే ప్రజెంట్ ఇది ఎక్కడ పెడితే అక్కడికి సంబంధించి హీల్ అవుతుంది, ఆ పార్ట్, ఆ బాడీ పార్ట్ హీల్ అవుతుందా?
ఇప్పుడు నీకు రాలే కదా, ఇది ఇంట్లో పెట్టేసేయాలి. ఇంకో ఇంట్లో
ఓ, షాక్ వచ్చినట్టు అవుతుందండి.
అలానే ఉంటుంది మరి.
అబ్బో,
మరి మామూలు కాదు, మొత్తం బాడీ హీల్ అయిపోతుంది. ఇది బాడీ హీల్ అయిపోతుంది. మీరు చూడండి ఇప్పుడు అబ్జర్వేషన్ చెయ్యి ఎలా ఉంటుంది.
నరాలు మొత్తం
బాడీ మొత్తం హీల్ అవుతుంది, చక్ర హీల్ అవుతుంది. బాడీలో ఎలాంటి నీకు డిప్రెషన్ అనేది ఉండదు.
ఓకే, అంటే ఇప్పుడు సెట్ చేస్తుంది అన్నట్టు అది.
సెట్ చేస్తుంది, మొత్తం బాడీ హీల్ అవుతుంది. ఏ చక్ర ఎట్లా ఉంటుంది,
దీంతో ఎలాంటి ఎఫెక్ట్ ఏమి ఉండదా?
మంచిగా అవుతుంది. ఎఫెక్ట్ ఎందుకు ఉంటుంది? నీ బాడీలో రక్తనాళాలు అన్నీ క్లియర్ అయిపోతాయి.
ఓహో, ఇది ఒక థెరపీ లాగా.
నీ థెరపీ. ఇంకా నీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
ఓ, హెవీగా ఉంటే మళ్ళీ పెయిన్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అంటే డిఫరెంట్గా ఒక కరెంట్ షాక్ లాగా, అంటే కీమోస్ అంటే క్యాన్సర్ని కదా ఎట్లా తీసేస్తారో సేమ్ డిజిటల్ ద్వారా ఇప్పుడు అంటే బాడీని కూడా మనలో ఉన్న చక్రాలను కూడా అట్లా సెట్ చేస్తున్నాడు. అంటే కొంచెం నాకు ఇది జరిగినా కొద్దీ మళ్ళీ ఈ దాని నుంచి వచ్చే పెయిన్ అనేది తగ్గుతుంది.
తగ్గుతుంది ఆటోమేటిక్. ఇది కూడా స్లో అయిపోతుంది నీకు పెయిన్ క్లియర్ కాగానే.
అంటే చక్రాస్ సెట్ అయితే పెయిన్ తగ్గిపోతుంది అనమాట.
ఇది హీలింగ్, ఇది హీలింగ్ థెరపీ అంటారు. ఇది చక్రాలది వేరే, మళ్ళా చక్రాలకు అది వేరే ఉంటుంది.
Okay okay
హ్యాండ్లో పెట్టాలి చక్రాలకు.
okay
ఏ చక్ర క్లీన్ అవుతుందో అది మొత్తం క్లీన్ అయిపోతూనే ఉంటుంది, ఆటోమేటిక్ అవుతుంది అది.
okay okay. అంటే ఇది బాడీలో ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అది క్లియర్ చేస్తుంది.
మొత్తం క్లియర్ చేస్తుంది. ఇప్పుడు నీకు ఇప్పుడు ఇది చూసినారు కదా, నేను చక్రాలకు కూడా చేపిస్తా చూడండి మీకు ఎలా ఉంటుంది అనేది.
ఓకే ఓకే.
చక్రాలది ఇట్లుండదు, సూదితోటి పొడిచినట్టు ఉంటుంది.
అమ్మో, మరి తక్కువ కాదు.
ఓకే, స్టాప్ చేస్తున్నా. ఇది చేలో పెట్టుకో, ఇంట్లో ఇది తీసేసి
స్టాప్ చేయాలి. సేమ్ ఇదే స్టిక్కర్ సెంటర్లో పెట్టుకోవాలా, సైడ్ పెట్టాలా?
అలానే పెట్టాను, సెంటర్లో పెట్టు.
ఓకే.
చక్ర హీలింగ్ది కూడా ఇక్కడ చక్ర హీలింగ్ అనే వస్తున్నది.
ఇప్పుడు నాకు ఒక చక్రం 60% అన్నారు కదా, ఈ హీలింగ్ అయిపోయిన తర్వాత సెట్.
అవును, అదే చేస్తా ఇప్పుడు. మూలాధార సెట్ అయిపోతుంది ఇప్పుడు నీకు ఆల్రెడీ.
ఓకే, కొంచెం స్లో పెట్టండి,
ఇగో ఇది వేరే స్వామి, ఇది మూలాధార ఇలా ఇట్లా వస్తుంటుంది.
గుచ్చుతుంది అది. ఓకే,
ఇలా మూలాధార చక్ర మొత్తం చక్ర మూడు రూట్ చక్ర క్లియర్ అయిపోతుంది
ఇప్పుడు నాకు ఓకే ఓకే ఓకే. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదేంటంటే
ఆటోమేటిక్. చక్ర ఇలా హీల్ అవుతుంది.
అంటే ఇవి ప్యాడ్స్ చేతిలో పెడతారు.
ప్యాడ్స్
ఇప్పుడు నాకు నాలో ఉన్న 7 అని 7 చక్రాస్ ఇప్పుడు క్లీన్ అవుతున్నాయి, యాక్టివేట్.
7 చక్రాస్ ఉంటుంది, యాక్టివేట్ క్లీన్ అవుతుంది, ఆటోమేటిక్ క్లీన్ అవుతాయి అవి.
Okay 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 okay.
సూపర్ అండి, న్యూ టెక్నాలజీ అంతా.
New technology 3D system ఇది.
okay
5G 777 ADS అంటారు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు నేను మళ్ళీ స్టోన్స్ కానీ అవి ఆ చక్రాస్ కోసం వాడడానికి ఏమో అవసరం లేదా?
స్టోన్ ప్రిపేర్ చక్రాస్కు స్టోన్ అవసరం లేదు. ఎప్పుడు ఒక ఆరా పెరగాలంటేనే స్టోన్ వాడాలి.
ఓకే ఓకే
ఎప్పుడు కానీ మనిషికి ఆ కలర్ ఫిల్ అవుతుంది.
ఓకే
నా దగ్గర ఏం చేస్తా అంటే నేను ఈ డేట్ ఆఫ్ బర్త్లు పేర్ల మీదకి వెళ్ళి అవన్నీ ఇవ్వను నేను.
ఓకే.
ఓన్లీ దీని మీద నీకు ఆరా పవర్ పెంచుతా, దాంతో నీకు క్లియర్ అవుతుంది.
ఏంటి డేట్ ఆఫ్ బర్త్లు?
డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు నాకు, నీ పుట్టినరోజులు అవసరం లేదు, పేర్లు అవసరం లేదు, ఏ నక్షత్రాలు అవసరం లేదు నాకు.
ఓకే ఓకే ఓకే. కేవలం
నీలోని బాడీలో నీ పవర్ ఎంత ఉందో ఒక చెక్ చేసే మిషన్ ఉంది చాలు, అంతే.
మీకు హ్యూమన్ బాడీ ఎదురుగా వస్తే చాలు, అంతే.
లేదు నీ ఫోటో బయట ఉన్న వాళ్ళు ఫోటో పంపించిన ఫోటో ద్వారా కూడా scan చేయొచ్చు.
Okay okay ఓకే
direct ఇది కాకుండా ఫోటో ద్వారా ఎంత ఆరా ఉంది కూడా చెక్ చేయొచ్చు.
ఓకే
ఆ ఫోటో ద్వారా కూడా ఏది పెంచవచ్చు అనేది పెంచవచ్చు.
okay
ఇప్పుడు ఆజ్ఞా చక్ర క్లియర్ అయ్యేటట్టు చేస్తున్నా నీకు.
ఓకే.
ఎప్పుడు బాగుంది చెప్పు?
ఓ, ఇది కొంచెం ఎక్కువ ఉంది, అంటే నాలో తక్కువ ఉంటే ఇది ఎక్కువ.
ఎక్కువనే ఉండదు, ఎక్కువ వస్తుంది, పెయిన్ ఎక్కువ వస్తుంది, దాన్ని క్లీన్ చేస్తుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు అయిపోయినాక నీకు
సేమ్ యాజ్ is మనకు కాళ్ళకు తిమ్ముర్లు వస్తే ఎట్లుంటుందో అట్లా ఇది చేస్తుంది. అంటే ఇప్పుడు క్లీన్ అవుతున్నట్ట నా ఆజ్ఞా చక్ర?
అవును అవును, ఆజ్ఞా చక్ర క్లీన్ అయిపోతే నీకు మళ్ళీ 90% వచ్చేస్తుంది, 90-95% వచ్చేస్తుంది.
యాక్చువల్లీ ఇది ఏ చక్ర అయినా ఎంత పర్సంటేజ్ ఉండాలి?
100% ఉండాలి ఇంట్లో.
అంతే.
దీని ద్వారానైతేనేమో మేము అప్పుడు స్కాన్ చేసినప్పుడు 30 నుంచి 40 డిగ్రీస్ ఉండాలి ఇది.
ఓకే ఓకే
100 ఉంటే అప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుండే,
ఓకే ఓకే.
తక్కువ ఉందనుకో లో కాన్ఫిడెన్స్.
మరి దీంట్లో ఇప్పుడు 100% ఉంటే
దీన్ని ఇప్పుడు డిజిటల్ స్కానర్ కదా ఇది, దీనికి 100% చూపిస్తున్నాడు.
ఓకే ఓకే
100% ఉంటేనే ఓకే ఉన్నట్టు.
ఓకే ఓకే.
ఇప్పుడు మీకు ఎలా ఉంది? ఇప్పుడు తగ్గిందా?
ఇప్పుడు కొంచెం తగ్గుతుంది మళ్ళీ. ఫస్ట్ స్టార్టింగ్లో బాగా తిమ్ముర్లు వచ్చినట్టుంది, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం లెఫ్ట్ హ్యాండ్ ఓన్లీ మళ్ళీ.
అది తగ్గిపోతుంది ఆటోమేటిక్, దానంతలో అదే తగ్గుతుందా?
దాని అదే ఇప్పుడు.
అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు స్కాన్ చేస్తే అర్థమవుతుంది.
ఓకే ఓకే, రైట్ రైట్. ఇప్పుడు కొంచెం తిమ్మురు, అంటే ఆ చక్ర సెట్ అయ్యే వరకు తిమ్మిరి వస్తుంది అన్నట్టు.
అంతే అంతే, అన్నీ ఆటోమేటిక్ స్కాన్ అవుతుంది. అదే చక్ర హీలింగ్
ఓకే ఓకే. సో ఇప్పుడు చూడండి, చక్ర హీలింగ్ కూడా ఈ ప్యాడ్స్తో కంప్లీట్గా ఆయన దగ్గరే కూర్చోబెట్టుకొని సెట్ చేస్తుండు. అంటే మీ దగ్గరికి వస్తే 1 డేలో 1 అవర్లో ఎవ్రీథింగ్ క్లియర్ అయ్యి పంపించేస్తారు.
అన్నీ క్లీన్ అవుతుంది, బాడీ మొత్తం యాక్టివేట్ అయిపోతుంది, చక్రాలు యాక్టివేట్ అవుతుంది, ఆరా పెరుగుతుంది. ఒక వ్యక్తి ఎలాంటి ఇబ్బందులు లేకుండా బతకడానికి అన్ని సోర్సెస్ ఇక్కడ దొరుకుతాయి.
అసలు జ్యోతిష్యము, యజ్ఞము, హోమము అనే కాదుగా,
జ్యోతిషం అనేది నాకేం లేదు, నా తట ఒక పుస్తకం ఉండదు, ఓ డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఏది ఉండదు. ఈ బాడీ ఉంటే చాలు.
అంతే.
ఇప్పుడు మీకు ఫోన్లో రిపోర్ట్ పంపించిన చూసుకోండి మీరు ఒకసారి.
ఓకే, ఇది కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
Okay, thank you viewers. అయితే ఇప్పుడు ఎవ్రీథింగ్, ఎవ్రీ పర్సన్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వస్తాయి, బయోడేటా వచ్చేస్తుంది.
బయోడేటా వచ్చేస్తుంది మొత్తం, ఏ చక్ర ఎట్లా ఉంది, ఈ ఆరా ఎంత ఉంది, అన్నీ వస్తాయి.
ఓకే ఓకే ఓకే.
దీనిలో మీరు సంకోచించాల్సిన విషయం ఏం లేదు.
అంటే ఈ రిపోర్ట్ ఎవరికైనా మీరు పంపించచ్చు.
అందరికి పంపిస్తాను PDF file, అందరికి వస్తుంది.
okay
దీనిలో మీరు ఏమీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
మంచి జరగాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను నేను.
ఓకే. ఇదండి ADS 777 5G scanner.
5G scanner.
ఇది ఈ స్కానర్ ద్వారా ఒక మనిషిలో ఉన్న శరీరంలో భాగాలకు ప్రాబ్లం ఉందా, నీ ఆలోచనకు ప్రాబ్లం ఉందా, లేకపోతే నీకు దైవశక్తి ఏ విధంగా అనుగ్రహిస్తుంది, ప్రకృతి మీకు ఏ విధంగా అనుగ్రహిస్తుంది, ఎవ్రీథింగ్. అసలు ఈ స్కానర్ కనుక మనకు స్కాన్ చేసిన తర్వాత మనం దాన్ని సెట్ చేసుకుంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో కూడా సెటప్ కూడా ఏ ప్రాబ్లమ్ని ఎట్లా సెట్ చేసుకోవాలో కూడా చెప్తుంది. ఎవ్రీథింగ్ గురుగారు చెప్పేదాన్ని బట్టి ఎవ్రీథింగ్ స్కానర్ నుంచి రిపోర్ట్ తీసుకొని డాక్టర్ ఎట్లాగైతే బ్లడ్ టెస్ట్ చేసి ఆ బ్లడ్లో ఏ ప్రాబ్లం ఉందని చెప్తున్నారో సేమ్ యాజ్ it is కూడా ఆ సైంటిఫిక్గా కనుక్కున్న మిషన్తో చెక్ చేసి మనకు సమస్య పరిష్కరిస్తా అంటున్నారు. గురుగారు, మీరు మా ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఏ బాధలో ఉన్నా సరే మీరు ఆలోచించకుండా మీరు నన్ను కన్సల్ట్ చేయండి. నేను ఏ విధమైన సలహా మీకు చెప్తానో అది పాటించండి. ఆటోమేటికల్లీ ఆరా పెరుగుతుంది, నీకు ఒక పవర్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. దాని ద్వారా నువ్వు ఏ పని చేయాలన్నా సక్సెస్ అవుతావు. మనకేమవుతుందంటే మనకు బాడీలో నెగటివ్ ఎనర్జీ ఉండి ఏ పని చేయాలన్నా కానీ చేద్దాంలే, రేపు పోదాం, ఎల్లుండి పోదాం అనిపిస్తుంది. అది అందరికీ సహజమైంది. కాబట్టి అటువంటి లేకుండా నేను నెగటివ్ ఎనర్జీ రిమూవ్ చేసి పాజిటివ్ ఎనర్జీ ఫిల్ చేస్తాను. ఒక ఆరా పెంచుతాను ఒక జెమ్ స్టోన్ ద్వారా. నీకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాం. నమస్కారం.
Audio Jungle.